BR9 TV news ఛానల్కి స్వాగతం. ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఈరోజు అద్భుతమైన కార్యక్రమం చేశారు. వరద బాధితుల ప్రాంతాన్ని పరిశీలించేందుకు ఎక్కడైతే ఆమెకు వాహనం ద్వారా సౌకర్యం లేదో అక్కడ ద్విచక్ర వాహనం మీద ఆ ప్రాంతాలను పరిశీలించి బాధితుల నుంచి వివరాలు సేకరించి అధికారులకు దిశానిర్దేశం చేశారు.
అల్పపీడన ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా వరద నీరు ఉగ్రరూపం దాల్చింది. జిల్లా కార్యాలయంలో కూర్చొని మానిటరింగ్ చేయకుండా వర్షం కారణంగా ప్రజలు పడుతున్న సమస్యలను స్వయంగా తెలుసుకోవాలనే సంకల్పంతో శుక్రవారం వేలేరుపాడు వచ్చారు. కారు వెళ్ళలేని ప్రాంతానికి మోటార్ సైకిల్పై వెళ్ళి వరద పరిస్థితిని సమీక్షించి తీసుకోవాల్సిన చర్యల గురించి హుటాహుటిన ఆదేశాలు జారీ చేశారు. ఆమె చేసిన ఈ ధైర్య సాహసాలను ప్రజలు వేణువులా పొగుడుతున్నారు. అదేవిధంగా గురువారం వేలేరుపాడు ప్రాంతంలో వరదలు చిక్కున్న వారిని సురక్షితంగా తీసుకురావడానికి హెలికాప్టర్ను సైతం సిద్ధం చేసి జిల్లా ప్రజల మరియు రాష్ట్ర ప్రజల మనసులో సుస్థిర స్థానం పొందిన కలెక్టర్ వెట్రివెల్లి గారి ధైర్యానికి వందనం, అభివందనమని ప్రజలు మెచ్చుకుంటున్నారు.